Big news. So, this is my husband actually for the people who don't know him. <laughs> so, actually, that's why he's with me in this video so we can share with you this news. So, at least so, I what I will do, I will be sitting like this, but at least I will be doing like oh, I want to Repeat, repeat me. Stop, I'm trying to Yes, I will go. <laughs> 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 I'm joking, you're not it No! You can repeat, repeat Me, I don't like. I don't like repeating, I'm telling you. Or else, finish. <laughs> <laughs> you're <missed> wasting my space! <laughs> <laughs> I eat or you the dog! Dogs, stop doing crazy things! Today in this video, uh, we are coming together, me and my husband. We came together a long time ago. We are married. Uh, I have a ring also, not coming together, it's not the new marriage. Anymore. I mean like we are in this video together, like for the first time I'm showing you guys so. it's like something a joke. Yeah. What are you doing? <laughs> I'm listening, I go with the flow, I'm listening. I was so excited the topic, yeah. I become like <laughs> it's super hot. మార్నింగ్ మార్నింగ్ గుపోయిందటండి అప్పుడే వీడియో స్టార్ట్ కూడా అంటే చాలా ఉంటాయి అన్నమాట రెడీ రెడీ వన్ టూ త్రీ స్టార్ట్ మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి ఈ రోజు ఈ వీడియో నేను చాలా పెద్ద అనౌన్స్మెంట్ చేయబోతున్నాం అంటే పెద్ద అనౌన్స్మెంట్ అంటే మా ఆవిడ ఏం కొడుపుతో ఏం లేదు పెద్ద అనౌన్స్మెంట్ ఏంటంటే మేము లాంగ్ ట్రిప్ అంటే లాంగ్ ట్రిప్ కాదు మేము జాబులు తెలుసుకున్నాం జాబులు తెలుసుకుని శుభ్రంగా ఈ ప్రపంచం అంతా దొల్లకూడదామని టైస్ చూసుకున్నాం నిర్ణయం చేసుకున్నాం ఇంకా ఫైనల్గా డిసిజన్ కూడా తీసేసుకున్నాం అనమాట ఈ ప్లాన్ మేము వన్ ఇయర్ నుంచి చేస్తున్నాం అనమాట వన్ ఇయర్ నుంచి మేము ప్లాన్ చేసుకుంటున్నాం చాలా సార్లు ఫెయిల్ అయింది పైది కిందకి ఏదో కింద పైకి ఇంకా అటు ఇటు చాలా అయింది కానీ ఫైనల్గా మేము డిసైడ్ అయిపోయాము లేదు ఇలాగా జాబ్ చేసుకుంటూ తిరగడం చాలా కష్టంగా ఉందనమాట మాకే కాదు చాలా మంది కష్టంగా ఉంటుంది అనమాట ఎందుకంటే మీరు జాబ్ చేసుకుంటూ ఉంటారు ఆ తర్వాత సెలవు తీసుకుంటారు సెలవు తీసుకుని ఒక్కొక్కసారి సెలవు అప్రూవ్ చేస్తారు ఒక్కొక్కసారి అప్రూవ్ చేయరు Book, uh, we plan everything we plan our trip and so in the end they will say like no you're not allowed to travel you have yeah. to work uh, you can travel after one week you can travel after one month so and many times you time, lose, the flight, you lose the, the flight ticket you lose the hotel booking you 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 mess your mind and everything so we decided no need this all things leave everything away because it's our dream to travel they uh, మేము అందుకే మేము ఏం ప్లాన్ వేసుకున్నాం అంటే మేము ఇంకా తిరుగుతాం శుభ్రంగాని దానికోసం దానికి తగ్గట్టు సంవత్సరం నుంచి మేము చాలా జాగ్రత్తగాని కింద మీద పడి మేము డబ్బులు సంపా సంపా సంపాదించుకోలేదు డబ్బులు దాచుకున్నాం అనమాట అయితే అందుకే మిమ్మల్ని ఏం డొనేషన్ ఏం అడగను ఈ వీడియో చేస్తానంటే మీరు అనుకుంటారు డొనేషన్లు అడుగుతాడేమో డబ్బులు అడుగుతాడేమో ల్యాప్టాప్లు అడిగితాడేమో లేదని నాకు అన్నీ ఉన్నాయి నా దగ్గర ఓన్లీ మీ సపోర్ట్ కావాలి నేను ప్రతి పెట్టే వీడియో అట్లీస్ట్ వన్ అండ్ హాఫ్ మినిట్ నుంచి అవర్ కాదు వన్ అండ్ హాఫ్ మినిట్ నుంచి టూ మినిట్స్ వరకు చూడండి లైక్లు కొట్టండి నచ్చినా నచ్చకపోయినా లైక్లు కొట్టండి దానివల్ల మాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది అనమాట ఇంకా కొంతమందికి వెళ్తుంది ఈ వీడియోస్ చేసే రీజన్ మెయిన్ రీజన్ ఏంటంటే మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి అనమాట అంటే మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడమే కాకుండా మా జర్నీ ఎలా ఉంటుందో అనేది మీరు చూద్దరు మీరు ఎంజాయ్ చేస్తారు ఎందుకంటే ట్రావెలింగ్ అనేది వెన్ యూ ట్రావెల్ ఇట్స్ నాట్ ద సేమ్ దట్ యూ ప్లాన్ సంథింగ్ అండ్ విల్ హ్యాపెన్ ద ఎగ్జాక్ట్ You plan something, and most uh, 90 percent it doesn't happen because sometimes you miss the flight. Sometimes you, they don't allow you to do travel. Sometimes they will say like even you have a visa, they will ask you thousands of the questions. So nothing happens. Nothing never happens easily. Yeah. Traveling is the one you have to prepare and you have to be ready for everything. By the no matter. To see the culture, I want you to see the life with me. So, for the people who like traveling, for people who like discovery, you will be enjoying a lot because we will be doing a lot of activities, lots of discoveries. We are making a long plan, long trip, like from where we'll be going. అయితే మేము స్టార్టింగ్ లో కొంచెం మొన్న వరకు టూ వీక్స్ మొన్న వరకు నేను కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయినా అనమాట అంటే మేము ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలని స్టార్ట్ చేద్దామా మా జర్నీ మేము బేసిక్ గా మేము ఏషియా ట్రిప్ వేస్తాం అనమాట మేము యూరోప్ ట్రిప్ వేస్తాం అనుకున్నాము కానీ యూరప్ యూరోప్ అపాయింట్మెంట్ చాలా కష్టంగా ఉంటుంది టైమ్ సెట్ అవ్వట్లేదు మాకు అయితే అందుకే మేమేమే ప్లాన్ చేస్తాం ఏషియాని స్టార్ట్ చేద్దాం అనుకున్నాం ఏషియా ఇండియా నుంచి స్టార్ట్ చేయాలా లేకపోతే వేత్నాంని స్టార్ట్ చేయాలా అని కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయామనమాట అందుకే మొన్న నేను ఆ పోల్ పెట్టాను కదా దాన్ని బట్టి నాకు మీ అందరూ సజెషన్ ఏంటంటే ఇండియాకి రమ్మన్నారు అయితే మేము డిసైడ్ అయిపోయాం ఇంకా ఇండియా ఫైనల్ ఇండియాకి మేము ఆల్రెడీ అన్ని సెట్ అయిపోయినాయి ఇండియాకి వచ్చే వారం మేము వచ్చేస్తాం అనమాట మీ దగ్గరికి వచ్చేస్తున్నాం ఇంకా అయితే అక్కడి నుంచి మేము ఇండియాని స్టార్ట్ చేస్తాం ఆ తర్వాత వియత్నాం వెళ్తాం వియత్నాం నుంచి కంబోడియా కంబోడియా నుంచి ఇంకా అలాగలలా దూసుకెళ్ళిపోతాం అనమాట అది జాబుల పరంగా చూసుకున్నట్లయితే జాబులు మేము వదిలేసాం అనమాట దుబాయ్లో జాబులు ఎలాగంటే మీరు వదిలేసే వన్ మంత్ యూ హావ్ టు ఇన్ఫార్మ్ అట్లీస్ట్ వన్ మంత్ బిఫోర్ టు యువర్ కంపెనీ దట్ యుర్ రిజైన్ పొద్దున్నే లెగిసి ఉదయాన్నే రొటీన్ అండి రొటీన్ అండి రొటీన్ అండి నేను ఆల్మోస్ట్ పదకొండు సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాను అనమాట పదకొండు సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాను హౌ మనీ ఇయర్స్ యువర్ వర్కింగ్ ఇయర్ ఇన్ దుబాయ్ ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఐదు సంవత్సరాల నుంచి తను చేస్తుంది నేనేమో పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాను రోజు డైలీ రొటీన్ అనమాట పొద్దున్నే లెగడాలి ఆరు గంటలు లెగాలి ఏడు గంటలకి రెడీ అవ్వాలి ఏడున్నరకు బయటకు వెళ్ళిపోవాలి ఎనిమిది గంటలకి అలా డ్యూటీకి స్టార్ట్ చేయాలి అది రొటీన్ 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 చెరకు దొబ్బింది అనమాట మా వాటికి తెలుగు అర్థం అవుతుంది జాగ్రత్తగా మాట్లాడాలి అనమాట ఏదన్నా కూడా నేను అర్థం అవుతుంది ఓకే మరి జాబులు వదిలేసుకుని ట్రావెలింగ్ చేయడం మరి గా మారిందో ఏంటో తెలియదు కానీ మేము మాత్రం సంవత్సరం నుంచి డబ్బులు దాచుకున్న సంవత్సరం నుంచి మరి మొన్నే మన తెలుగు ట్రావెలర్ రాజరెడ్డి గారు కూడా కానీ అలాగే చేశారన్నమాట జాబులు వదిలేసుకున్నారు ఏమంటే మీరు ట్రావెలింగ్ చేయడంలో తప్పు లేదు కానీ ఎప్పుడైనా మీరు డబ్బులు దాసుకొని కొంచెం బ్యాకప్ ఉండాలి ఎందుకంటే మీరు మీకు తెలియదు మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు అనుకుంటారు నేను అక్కడికి వెళ్ళిపోతాను పర్లేదు కింద పడుకుని పోతాను నేల మీద పడుకుని పోతాను తినేతాను ఇ తినేతాను ఆ పండు తినేతాను ఈ పండు తినేతాను అని అనుకుంటారు కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత జబ్బు చేసింది అనుకో మనకి దెబ్బతది అనమాట మామూలుగా అక్కడ నుంచి మీరు బయటికి రావాలన్నా కూడా చాలా కష్టం అక్కడ జబ్బు చేసిన తర్వాత మీకు మందులు కావాలన్నా ఏది కావాలన్నా చూడడం అక్కడ ఓకే మనం అనుకుంటాం అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అంతా బాగానే ఉంటుంది నేను వెళ్ళిపోతాను నేను ఈ వీడియో చేస్తున్నానంటే మీరు ఆవేశంగా నేను జాబులు మానేసుకుంటాను నేను వెళ్ళిపోతానని కాదు కంపల్సరిగా మీరు బ్యాకప్ ప్లాన్ ఉండాలి మీ ఇంట్లో ఆలోచించుకోండి మేము అయితే ఆలోచించుకోలేదు ఎందుకంటే మేము ఇద్దరు పిచ్చల్ కాబట్టి తెగరవాళ్ళు కాబట్టి మేమేమి ఆలోచించుకోలేదు మేము లాస్ట్ మూమెంట్లో మా అమ్మకి నేను చెప్పాను వాళ్ళ అమ్మకు తను చెప్పింది మేము ఇలాగేలా ప్లాన్ వేసుకున్నాం అనేసి ఎందుకంటే మొదట్లో చెప్పాలంటే వాళ్ళు అల్లిపోతారు అంతేనండి ఈ జర్నీ మాత్రం చాలా ఎంటర్టైనింగ్ గా ఉండబోతుంది ఎంటర్టైనింగ్ అంటే ఈ ఫన్ ఫన్ ఎందుకంటే మా ఆవిడ మొదటిసారి తెలుగు రాబోదే తెలుగు అంటే మా మా ఆవిడ మొదటిసారి ఇండియా రాబోతుంది అనమాట తాను ఎప్పుడు రాలేదు ఇండియన్ ఫుడ్ తనకి అలవాటే ఎందుకంటే నేను ఇక్కడ తింటా ఉంటాను కాబట్టి తను ఇక్కడ తింటా ఉంటుంది నాతో పాటు ఫుడ్ పరంగా తనకి ఏం ప్రాబ్లం లేదు ఫుడ్డు చేతులు పెట్టుకుని పిసుక్కుని కూడా తినేస్తుంది దాంట్లో ప్రాబ్లం లేదు కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఆ కల్చర్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం అది చాలా బాగుంటుంది ఎంజాయ్మెంట్గా ఉంటుంది అన్నమాట ఓకే మీరు చూస్తూ ఉండి వచ్చే వారం మేము ఇండియాకి రాబోతున్నాము అయితే ఈ మధ్యలో కూడా రెండు వీడియోలు వస్తాయి ఆ రెండు వీడియోస్ తర్వాత నెక్స్ట్ థర్డ్ వీడియో ఇండియన్ వీడియో ఉంటుంది అంతేనండి ఇంతతో ఈ వీడియో నేను ముగిస్తున్నాను తెలుగు అక్కడక్కడ అడ్డపడిపోతుంది అనమాట ఈ వీడియో నేను ముగిస్తున్నాను వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మళ్ళీ మరి కొత్త వీడియోస్ కామెంట్ షేర్ అంటే